So hi guys, pallavi prashanth ఫ్యాన్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్. అదేంటి అంటే pallavi prashanth గారికి అయితే బెయిల్ రావడం అయితే జరిగింది. సో ఈ రోజు బెయిల్ మీద pallavi prashanth గారిని అయితే జైలు నుంచి విడుదల చేయడం అయితే జరుగుతుంది. అండ్ బెయిల్ వచ్చినప్పటికీ pallavi prashanth మీద పెట్టినటువంటి ప్రతి కేసు అనేది అలాగే ఉంటుంది కాబట్టి త్వరగా ఆ కేసెస్ని కూడా క్లోజ్ చేయాలి అనేసి మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫున అయితే కోరుకుందాం. అండ్ ఇక ఈ బెయిల్ రావడానికి కష్టపడ్డటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ తరఫున thank you చెప్దామండి. ఎందుకంటే సో ఇన్ని నెగిటివ్ ట్రోల్స్ వచ్చినప్పటికీ pallavi prashanth తప్పు చేయలేదు అనేసి నమ్మి ప్రతి ఒక్కరూ స్టాండ్ తీసుకొని pallavi prashanth కోసం బెయిల్ రావడం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి thank you చెప్పాలి. అండ్ మరీ ముఖ్యంగా bhole గారు, bhole అంటే bhole కాదు, bhole అంటే the real hero అనేసి తన మంచి మనసుని మరొకసారి అయితే ప్రూవ్ చేసుకున్నాడు. సో ఎందుకంటే pallavi prashanth అండ్ అదేవిధంగా bhole గారు bigg Boss హౌస్లో ఉన్నప్పుడు bhole గారు కేవలం pallavi prashanth ఓట్స్ కోసమే pallavi prashanth భజన చేస్తున్నాడే కానీ pallavi prashanth అంటే ఇష్టం లేదు అనేసి చాలా నెగిటివ్ ట్రోల్స్ అయితే వచ్చాయి. సో ఇదంతా కూడా తప్పు అని జస్ట్ తన మంచితనాన్ని ఇక్కడ క్లియర్గా మనకు ప్రూవ్ చేస్తున్నాడు bhole గారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్స్ ఉండాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటారు, కానీ మన ఆపద టైంలో ఆదుకునే వాళ్ళే ఖచ్చితంగా నిజమైన ఫ్రెండ్ అని నేనైతే భావిస్తున్నాను. మనకు ఇలాంటి టఫ్ సిచ్యువేషన్స్లో bhole లాంటి ఫ్రెండ్ ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఒక్కరి లైఫ్లో. సో అదేవిధంగా bhole గారు కూడా ఇక్కడ బెయిల్ రావడానికి కావచ్చు, pallavi prashanth విషయంలో కష్టపడిన విధానం కావచ్చు, నాకైతే చాలా బాగా అనిపించింది. సో మరొకసారి bhole గారికి thank you చెప్పేస్తూ హ్యాట్సప్ అయితే చెప్పేద్దాం. ఎందుకంటే ఇలాంటి మంచి ఫ్రెండ్స్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే అవసరం. సో కాబట్టి ఈ వీడియోపై pallavi prashanth గారి మీద అండ్ అదేవిధంగా bhole గారి మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇంతే గైస్, మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.